దళితుల హక్కుల సాధికారిత, ఎస్సీ రిజర్వేషన్లను కూడా బీసీ రిజర్వేషన్ తరహాలో ఏబీసీడీలుగా వర్గీకరించాలంటూ 1994 జూలై 7వ తేదీ ఆంధ్రప్రదేశ్ ఈదుమూడిలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భవించింది. మందకృష్ణ నాయకత్వంలో కేవలం 20 మందితో మొదలైన ఉద్యమం అనతి కాలంలోనే ఇరు తెలుగు రాష్ట్రాల్లో విస్తరించింది. ఎంఆర్పీఎస్ పోరాటాలు, దీక్షల ఫలితంగా 2000 సంవత్సరంలో రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరిస్తూ చట్టాన్ని చేశారు. ఈ చట్టం 4 ఏళ్ల పాటు అమల్లో ఉన్నప్పటికీ వర్గీకరణ దళితుల్లో ఐక్యత దెబ్బతీస్తోందంటూ కొంతమంది సుప్రీంకోర్టుకు వెళ్లడంతో ఆర్డినెన్స్కు బ్రేక్ పడింది. కేవలం రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా షెడ్యూల్ కులాల వర్గీకరణ కుదరదని, దీనికి పార్లమెంట్ ఆమోదం తప్పనిసరంటూ 4 ఏళ్ల పాటు అమల్లో ఉన్న ఏబీసీడీ వర్గీకరణను కోర్టు కొట్టేసింది. నాటి నుంచి నేటి వరకు ఏబీసీడీ వర్గీకరణ కోసం మాదిగలు ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. ఎంఆర్పీఎస్ ఆవిర్భవించి 3 దశాబ్దాలు గడిచిపోయింది. ఎంఆర్పీఎస్ 30 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్నారు. ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు, ఎంఆర్పీఎస్ 3 దశాబ్దాల ఆవిర్భావ వేడుకలను పోరాట సమితి శ్రేణులు karimnagar లో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ నాయకులు హాజరై ఎంఆర్పీఎస్ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మందకృష్ణ మాదిగ పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించుకున్నారు. జాతి కోసం, సమాజం కోసం అనేక ఉద్యమాలు చేసిన ఘనత ఎంఆర్పీఎస్ అన్నారు జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు బెజ్జంకి అనిల్ మాదిగ. భారతదేశ చరిత్రలోని 30 సంవత్సరాలుగా అనేక సమస్యలపై సుదీర్ఘ పోరాటాలు చేస్తున్న ఘనత దండోరా ఉద్యమాందన్నారు. ఏబీసీడీ వర్గీకరణ ఎంఆర్పీఎస్ ధ్యేయమని, పార్లమెంట్ వేదికగా ఎస్సీ వర్గీకరణను సాధిస్తామన్నారు.
ఎంఆర్పిఎస్ 30 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఈరోజు karimnagar జిల్లాలో ఎంఆర్పిఎస్ మరియు ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకత్వంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఎంఆర్పిఎస్ తెలుగు నేల మీద జాతి కోసం, సమాజం కోసం అనేక ఉద్యమాలు చేసి ఫలితాలు సాధించిన చరిత్ర మాదిగ దండోర ఉద్యమానికి ఉన్నది. ఈ విధంగా జాతి కోసం, సమాజం కోసం మాదిగ దండోర ఉద్యమాన్ని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలుగా సుదీర్ఘంగా నడుపుతున్నటువంటి చరిత్ర మాదిగ దండోర ఉద్యమానికి ఉన్నది. ఎంఆర్పిఎస్ ఆవిర్భావ 30 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఎంఆర్పిఎస్ karimnagar జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
karimnagar 8వ డివిజన్ అలుగునూరు చౌరస్తాలో ఎంఆర్పీఎస్ డివిజన్ అధ్యక్షులు siricilla శంకర్ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా అలుగునూరు చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఎంఆర్పీఎస్ జెండాను ఆవిష్కరించి బాణాసంచా కాల్చి అనంతరం మందకృష్ణ మాదిగ జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. దళితుల్లో ఏబీసీడీ వర్గీకరణ జరగాలని మందకృష్ణ మాదిగ ఎంఆర్పీఎస్ ఆవిర్భవించి 30 ఏళ్లు పూర్తయిన సందర్భంగా నేడు మానకొండూరు నియోజకవర్గంలో ఘనంగా ఎంఆర్పీఎస్ జెండా పండుగ నిర్వహించడం జరిగిందన్నారు. ఎంఆర్పీఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ పోరాటాల ఫలితంగా కేవలం దళిత సమాజానికే కాకుండా దేశ ప్రజలకు ఉపయోగపడే చట్టాలను, పథకాలకు పునాది పడ్డాయని, మచ్చుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో పెన్షన్ల పెంపు కోసం ప్రజలకు ఆరోగ్య సేవలు అందుబాటులో ఉండాలని ఆరోగ్యశ్రీ పలు రకాల పథకాలు రూపొందించేందుకు పాటుపడిన వ్యక్తి అని అన్నారు. ఉద్యమ నాయకుడు మందకృష్ణ మాదిగ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రజల కోసం పాటుపడే ఉద్యమ నాయకుడు ఎల్లవేళలా మంచిగా ఉండాలని కోరుకున్నారు.
రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భవించి నేటికి 30 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఎమ్మార్పిఎస్ జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వము మొన్నటి ఎన్నికలలో మాట ఇచ్చిన ప్రకారంగా ఎస్సీ వర్గీకరణ కొరకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి ఎంఆర్పిఎస్కు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని దృష్టిలో పెట్టుకొని వచ్చే పార్లమెంట్ సమావేశాలలో వెంటనే ఎస్సీల వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ
సమితి నేటికి 30 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు మాదిగలను ఏబీసీ వర్గీకరణ కోసం 30 సంవత్సరాల పోరాటం ఫలితం చాలా ఈరోజు మానకొండూరు నియోజకవర్గంలోని అల్లూరు చౌరస్తాలో ఈ యొక్క జెండా పండుగ చేసుకోవడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి మా తిమ్మాపూర్ మండల దళిత నాయకులు, మాదిగ సోదర సోదరులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. గౌరవ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల పోరాటంలో ఏబీసీ వర్గీకరణ కోసం అన్ని ప్రభుత్వాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా మద్దతు ఇస్తూ ఉంది.